వీళ్లకు కనీసం దున్నపోతు మీద వానగొట్టినట్టు అన్న అనిపించలే. అరే వీళ్ళు సభలు పోవడానికి హెలికాప్టర్లు పనికొస్తాయి, ఆఖరికి పుట్టినరోజు వేడుకలు పోవడానికి ఆ హెలికాప్టర్లు వస్తాయి, సమావేశాలకు వెళ్ళడానికి హెలికాప్టర్లు వస్తాయి. కానీ ఇక్కడ వీళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఖమ్మం వాసులు ఉంటే వాళ్ళను పరామర్శించడానికి వీళ్లకు చేతులు ఎందుకు రాలే అన్నా? ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి ఈ విషయంలో. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఖమ్మం జిల్లా వాసులకు సంబంధించి పూర్తి స్థాయిలో చాలా బాధ అనిపించింది నిన్న వాళ్ళని చూసినప్పుడు. ఎంత బాధ అనిపించింది అంటే ఒక కాడ కాదు, రెండు చోట్ల కాదు, చాలా చోట్ల కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. మంత్రి పొంగులేటి నియోజకవర్గానికి సంబంధించి పాలేరు వరదలో కొట్టుకుపోయిన యాకూబ్ అనే కూలీ మృతదేహం దొరికితే చాలా బాధ అనిపించింది నాకు. పొంగులేటి నియోజకవర్గానికి సంబంధించిన యాకూబ్ అనే కూలీ మృతదేహం ఈ రోజు దొరికిందండి. దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఖమ్మం జిల్లా వరద ప్రభావిత ప్రాంతాలలో మన ముఖ్యమంత్రి ఇలా పర్యటిస్తా అని చెప్పిండు. అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడక్కడ ఆందోళన చేస్తున్న పరిస్థితి కూడా కనీసం తిండి పెట్ట ఇగో అక్కడ ఏంది వరదలలో ఉన్న తమకు తిండి పెట్టి సాయం చేయమని మంత్రి పొంగులేటిని అడిగితే పోలీసులు కొట్టారని అక్కడ ప్రజలు కూడా వాపోయిలు. మీకు అన్ని వీడియోలు సాక్ష్యాధారాలు కూడా చూపెడతా. ఎంత ఘోరం, ఏమైపోతున్నది నా తెలంగాణ. వరదత్త కూడా పట్టించుకోరా, ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా, ఇంత ఘోరమా? ఖమ్మం జిల్లాకు సంబంధించి చూస్తే మీరు ఎంత ఘోరం అంటే ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఎంత ఘోరం అండి ఇది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఖమ్మం జిల్లాకు సంబంధించిన వరదలను చూస్తే అసలు కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఉంటారు. ముగ్గురు మంత్రులు ఏం చేస్తారా అంటే కనీసం అక్కడి ప్రజలను కూడా ఉదయం నుంచి పట్టించుకోరు. మళ్ళా సాయంత్రం మన తుమ్మల బయలుదేరుతారు. ఇక పొంగులేటి అయితే ఆచూకీ లేని పరిస్థితి. ఆయన సాయంత్రం పొద్దుగాల మెల్లగా అక్క చెల్లె అన్న తమ్ముడు నేనున్నా, నేను చేస్తా, నా ట్రస్ట్ ఉన్నది, అన్నున్నది, అది ఉన్నది, ఇది ఉన్నది అని చెప్పిండు. ఇక ఆయన కనవల్లి అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఖమ్మం ప్రజలకు సంబంధించి మనం చూసే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది ఒక్కొక్క విషయాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి మీరు ఖమ్మం జిల్లా ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి వాళ్ళ కోసం చుట్టుపక్కల ఉన్న అంటే జిల్లా గ్రామాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా మీరు ఏంది అంటే వాళ్ళకి సాయం చేయండి. మీ దగ్గరలో ఉన్న వారికి తిండి కూడా లేని పరిస్థితి కనబడుతుంది. వాళ్ళందరికీ సాయం చేసే ప్రయత్నం అయితే చేయండి దయచేసి. ఎందుకు చెప్తున్నా అంటే ఖమ్మం జిల్లాలో పరిస్థితి ఎంత దారుణంగా దయనీయంగా ఉంది అంటే ఇగో మీకు చూపెడుతున్నారు ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఇది. ఒకసారి చూడు రీడా, ఇగో వీళ్ళు ఏమంటున్నారో ఒక్కసారి మీరు ఇనుర్రి, ఇన్న తర్వాత నాకు చెప్పుర్రి. ఎందుకు అంటే వీళ్ళు అనే పరిస్థితి ఏమున్నది, వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు పూర్తిగా కూడా వాళ్ళు కనీసం పొంగులేటి శ్రీనివాసరెడ్డి వస్తే అక్కడ వరదలల్లా మాకు తమకు తిండి పెట్టమని అడిగారు. ఒక్కసారి మీరు వినాలి ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారో ఒక్కసారి విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం. వినండి,
సార్, మేము చెప్పాము కదా, మినిస్టర్ గారి కోసం ధర్నా చేశాము. అక్కడ సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ మా వరద బాధితుల్ని కొద్దిగా బెదిరియడం జరిగింది, వాళ్ళని కొట్టడం కూడా జరిగింది. లాస్ట్ మినిస్టర్ గారు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత చెప్పాం మా సమస్య. నిన్న గవర్నమెంట్ అధికారులను కూడా ఎంపీడీఓ గారిని, ఎంఆర్ఓ గారిని వాళ్ళందరికీ ఫోన్ చేశాం భోజనాల కోసం, ఎవరు కూడా స్పందించలేదు. తర్వాత బోర్డులు పంపిస్తామని చెప్పేసి బోర్డులు కూడా పంపించలేదు. వరద తగ్గిన తర్వాత రాత్రి 10 గంటలకు సీనన్న ఎవరు లేని టైంలో వచ్చారు.
లోగో ఉన్నది
మీకు ఇప్పుడు ఏం కావాలి ప్రభుత్వానికి?
మాకు కావాల్సింది.
విన్నారు కదా, అదొక పరిస్థితి అయితే ఇక్కడ ఇంకొక పరిస్థితి. మా అన్ని కొట్టుకపోయినా ఆదుకోమని గోడు వెళ్ళబోసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇది ఇక్కడితో ఉన్నదా సమస్య. ఇక ఇంకొక విషయాన్ని చూపెడతాం. ఇక ఖమ్మంలో పరిస్థితి ఎట్లా దారుణంగా ఉందంటే ఆఖరికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎవరు పార్టీకి సంబంధించిన వాళ్ళన్నా కనీసం వాళ్ళు ఏంటంటే చొరవ తీసుకునే ప్రయత్నం చేసిరు కానీ మిగతా వాళ్ళు ఎవరు లేరు. ఇగో చూడు, వద్దిరాజు రవిచంద్ర గారి ఆధ్వర్యంలో వీళ్ళు అన్నదానం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళు అన్నదానం చేస్తున్నారు కానీ పాపం మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికారులు మాత్రం ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు అక్కడితో ఆగిందా అంటే ఇవాళ పూర్తి స్థాయిలో నిన్నటి వర్షాలకు ఎక్కడికక్కడ కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం కదా. ఖమ్మం మంత్రుల మీద మనోళ్ళు ఏ స్థాయిలో కూడా ఆగ్రహం వ్యక్తం చేసిలంటే వాళ్ళ బంధువులను కూడా కాపాడుకోలేకపోయిర్రు అంటే ఒక్కసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నిన్న మొత్తం ఖమ్మానికి సంబంధించి చాలా బాధ అనిపించింది నాకు. అక్కడ ఓ పక్కన ఏంది అంటే 9 మంది సంబంధించి తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించి ఆడ మంత్రిగా కొనసాగుతుండు కదా ఆయన మంత్రిగా కొనసాగుతా ఉంటే కనీసం మా వాళ్ళని కాపాడండి అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేసినా కూడా కాపాడలేని పరిస్థితిలో ఉన్నాడు అంటే ఒకసారి మీరు ఆలోచించాలి. అక్కడ పూర్తిగా కూడా వాళ్ళు ఎంత ఘోరంగా ఇక చూడరు, వాళ్ళని కాపాడమని చెప్పిండు నిన్న. మీరు చూస్తారు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆలోచించాల్సిన విషయం. దానికి సంబంధించి కూడా ఒకసారి చూడండి. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత వరదలు వస్తూ ఉంటే కనీసం ఎవ్వరూ కూడా ఆలోచించకపోతే ఏంది పరిస్థితి ఏంది అనేది కూడా ఒకసారి మీరందరూ కూడా దయచేసి ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటిది అనేది కూడా దయచేసి మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. తెలంగాణ.